విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుని ఇరవై ఒక్క రోజుల పూజా విధానం. మీకు అనుకున్న పనులు జరగట్లేదా? వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా? అయితే ఒకసారి ఈ విధానంలో గణపతి ని ఆరాధించి చూడండి, ఖచ్చితంగా ప్రతిఫలం లభిస్తుంది. ఒక వక్క పోక తీసుకొని గణపతిగా భావించి ఆ వక్కని పూజ గదిలో ఒక చిన్న పాత్రలో ఉంచి కొద్ది కొద్దిగా చక్కెర పోస్తూ ఈ శ్లోకాన్ని చదవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ శ్లోకాన్ని చదివి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ వక్క మునిగే వరకు చక్కెర పోస్తూ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలా చక్కెరతో మునిగిన వక్కకు మందారపులను సమర్పించి పసుపు కుంకుమ వేసి బెల్లం నైవేద్యంగా సమర్పించి మనసులో మీ కోరికను చెప్పుకొని ధూప దీపాలతో పూజని ముగించాలి. ఈ విధంగా ఇరవై ఒక్క రోజులు చేయడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. గమనిక: ఒకే వక్కని ఇరవై ఒక్క రోజులు పూజించాలి. ఇరవై ఒక్క రోజుల పూజ అయిపోయాక ఆ వక్కని మీరు డబ్బు ఉంచుకునే ప్రదేశంలో ఉంచుకుంటే మంచి జరుగుతుంది.